ఈరోజు మనం నేర్చుకునే పాట మన డోలే మేరే, మన డోలే మేరే తన డోలే మేరే దిల్ కా గయా పహార్ కౌన్ బజాయే బాన్సురియా. ఇది సాంగ్ నాగిని మ్యూజిక్కి బాగా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ సాంగ్ ప్లే చేసుకుంటే మనం నాగిని మ్యూజిక్ ఈజీగా మనం ప్లే చేసుకుంటానికి బాగుంటుంది. నాగిని మ్యూజిక్ ప్లే చేసినప్పుడు పల్లవి, చరణం, ఇంకా ఇందులో కొన్ని కొన్ని బిట్స్ మనం వాడుకుంటే నాగిని మ్యూజిక్ అయిపోతుంది అనమాట. అందుకని మీరు ఈరోజు కొన్ని బిట్స్ ఈ పాట నేర్చుకుందాము. ఇది నాలుగో సూత్రం మనం ప్లే చేసుకుంటానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు సా, రీటు, గావన్, ఘాటు, మావన్, పా, ధాటు, నీవన్ అండ్ సా. సా ఇది దీని యొక్క స్వరస్థానాలు. మనం పాటలోకి వెళ్దాం. మన డోలే तेरे तन డోలే మేరే దిల్ కా గయా करार कौन बजाए बांसुरिया। मन डोले मेरे तन डोले मेरे दिल का गया करार कौन बजाए बांसुरिया, कौन बजाए बांसुरिया। आ आ आ मधुर मधुर सपनों में देखे मैंने राह नवेली, मधुर मधुर सपनों में देखे मैंने राह नवेली, तोड़ चली मैं लाज का पहरा जाना कहाँ अकेली। मधुर मधुर सपनों में देखे मैंने राह नवेली, तोड़ चली मैं लाज का पहरा जाने कहाँ अकेली, चली मैं जाने कहाँ अकेली, चली मैं जाने कहाँ अकेली। रस डोले दुलयू बोले जैसे ठीक पड़ा पहाड़ कौन बजाए बांसुरिया। रस डोले दुलयू बोले जैसे ठीक पड़े पहाड़ कौन बजाए बांसुरिया, कौन बजाए बांसुरिया।
कदम कदम पर रंग सुनहरा ये कैसे ने बिखराया, नागिन का मन बस करने ये कौन सपेराया। कदम कदम पर रंग सुनहरा ये कैसे ने बिखराया, नागिन का मन बस करने ये कौन सपेराया। ना जाने उन सपेराया, ना जाने कौन सपेराया। पगडोले दिल यो बोले तेरे यो के राग शिकार, कौन बजाए बांसुरिया। पगडोले दिल यो बोले तेरे यो के राग शिकार, कौन बजाए बांसुरिया, कौन बजाए बांसुरिया। मन डोले तन तन डोले मेरे दिल का गया करार, कौन बजाए बांसुरिया। मन డోలే మేరే తన డోలే మేరే దిల్ కా గయా కరార్, కౌన్ బజాయే బాన్సురియా, కౌన్ బజాయే బాన్సురియా.
ఇది ఇలా ఉంటుంది సాంగ్. దీని యొక్క స్వరం ఒకసారి చూద్దాం మనం. మన డోలే మన డోలే మేరా ససరి ససరి మమ ససరి మమ గరిస ససరి మమ గరిస మన డోలే మేరే తన డోలే మేరే. అలా సేమ్ అదే. మేరే దిల్ కా గయా ఖరార్ దిల్ కా దిల్ కా రి గరిసా దిల్ కా గయా దిల్ కా గయా రి గరి స రి గరి స రి స ని దా రీ స ని దా రీ స ని దా. కౌన్ కౌన్ బజాయే బాన్సురియా దా స స రి గ గ రి స స స. అది పల్లవి. ఆ చరణంలోకి వస్తే ఇక్కడ చిన్న మ్యూజిక్ ఉంది కదా, ఇక్కడ చూద్దాం. రి స గ స రి స ని స రి స గ స రి స ని స రి స గ స
రి స ని సా. అది ఫస్ట్ స్టెప్. సారీ మాగా సారీ మాగా సారీ మాగా సారీ గారి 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 సా సరి మా సరి పా సరి పాద పద సరి పాద పద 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 ప రిగ మా రిగ ప మా ప మా ప మా ప మ గ రి సా. ఆ బిట్ ఒకటి ఉంటుంది. 3 బిట్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. తర్వాత పప పప దాని పప దాని సాని దని ద ప ద ప మా ని ద ప. ఈ 4 బిట్స్ నేర్చుకున్నామంటే నాగిన్ మ్యూజిక్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఇలా ఉంటుంది. నెక్స్ట్ చరణంలోకి వెళ్తే మధుర మధుర సపునో మేనే మధుర మధుర సపునో మే ప ప ప ప ప the the సా ని ద ప ప ప ప ద ప ప ప ప ప ప మధు మధుర మధు మధుర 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 ఒక మధురకి the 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 ప ప ప ప ప ప మధుర మధుర the the స సపునో మే ససని ని ద ప దేకే మైనే రాహ్ నవేలి దాని దాని ద ప ని ద ప. సెకండ్ లైన్ కూడా అదే. తోడు చలి my లాజ్ కా పహరా జానే కహా అకేలి. తర్వాత లైన్ కిందకి రావాలి. చలి మై జానే కహా అకేలి చలి my చలి my the ప మా జానే గ మా గ కహా అకేలి కహా రీసా అకేలి గరిసా సా. నెక్స్ట్ రస్ డోలే దును యూ బోలే జైసే ఠీక్ పడే పహార్ కౌన్ బజాయే బాన్సురియా. ఇది పల్లవిలాగే ఉంటుందన్నమాట. ఇది దీని మొత్తం లాస్ట్ 2 లైన్స్, ఫస్ట్ 2 లైన్స్ ఒకేలా వాయించాలి. థర్డ్ చిన్న బిట్ ఉంది కదా, ఆ బిట్ కిందకి వెళ్ళాలి. మళ్ళీ ఎక్కడైతే లాస్ట్ అవుతుందో, ఈ సా దాకా వస్తుందో, ఆ సా నుంచి మళ్ళీ మనడోలే ఏదైతే వాయించామో అది రసడోలే దిను యూ బోలే జైసే ఠీక్ పడే పహారే కౌన్ బజాయే బాన్సురియా అలా వస్తుందన్నమాట ఈ పాట. దీని యొక్క స్వరస్థానాలు మీకు దగ్గరగా చూపిస్తాను, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోండి. చూడండి ఒకసారి. ఇది హిందీ వర్షన్, అసలు ఒరిజినల్ హిందీ అన్నమాట.
ఇది హిందీకి వర్షన్ తీసుకొని మీకు స్వరాలు నేను ప్రజెంట్ చేశాను. వీడియో కూడా దగ్గర పెట్టుకొని చూస్తూ ఉండండి, చూస్తూనే ప్లే చేసుకోండి, అప్పుడు ఈజీగా వస్తుంది. ఓకే, ఇది హిందీ వర్షన్. దీన్ని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి దానికి కూడా అందించాను, ఒకసారి చూడండి. ఇది తెలుగులో కూడా మీకు అందించానన్నమాట. కొంతమంది హిందీ రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్. ఏమన్నా బిట్స్ ఇందులో మిస్ అయినవి ఉంటే ఇందులో ఉంటాయి, ఫస్ట్ దాంట్లో ఉంటాయి, తెలుగులో ఉంటాయి, ఒకసారి చూసుకోండి. జై సాయిరామ్.